హాయ్ అండి, నీ జతగా నేనుండాలి కదా రెండవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఇక కథలోకి వెళ్తే, ఇక కాల్ పిక్ చేసి హలో అంటాడు రామ్. I love you అని అక్కడి నుంచి ఒక ఆడగొంతు. What, wrong number అని అంటాడు. కాదు, నాది రైట్ నెంబరే. ఎవరండి మీరు? అర్ధరాత్రి ఏంటి నాతో ఆటలు? నీ పేరు అభిరామే కదా అని అంటారు. అవును, అయితే మరి నేను నిన్ను లవ్ చేస్తున్నానని చెప్తున్నాను అని అంది. చాలింకా ఆటలు, పెట్టండి ఫోను అని అన్నాడు రామ్ కోపంగా. అంత కోపమా నా మీద? ప్రేమగా నువ్వు కోపపడుతుంటే చాలా బాగా అనిపిస్తుంది నాకు అని అంది. అమ్మా, ఎవరే తల్లి నువ్వు, ఎంత ఇబ్బంది పెడుతున్నావు? ఆడపిల్లలను తిట్టకూడదు కాబట్టి నువ్వే మర్యాదగా ఫోన్ పెట్టేయ్ అని అన్నాడు. పెట్టను, ఏం చేస్తావు అని అంది. తల్లి నేనే పెట్టేస్తాను అని ఫోన్ పెట్టేసి, ఎవరి అమ్మాయి? స్పర్శనా? కానీ ఎవరో అబ్బాయిని ఇష్టపడుతున్నాను అని చెప్పింది. సో తను స్పర్శ కాదు, నాకు తెలిసి ఎవరో కాలేజీ ఫ్రెండ్ అయి ఉంటుంది, చూద్దాం. ఇక వాటర్ తాగుదామని లేచి హాల్లోకి వెళ్తాడు. స్పర్శ రూమ్ తెరిచే పడుకుంటుంది. స్పర్శ నిద్రపోతూ ఉంటే ఇంకా అందంగా ఉంది. తనని చూస్తూ అక్కడే సోఫాలో కూర్చుండిపోయాడు రామ్ కూడా. తెల్లారింది. స్పర్శ అప్పటికే లేచి ఆఫీస్కి రెడీ అవుతుంది. రామ్ లే అని అంది. హా చెప్పు స్పర్శ అని అన్నాడు రామ్. రామ్, టిఫిన్ చేసేశాను, తిను. మధ్యాహ్నం కర్రీ చేశాను, రైస్ చేసుకో, నాకు లేట్ కావచ్చు, కొంచెం నన్ను పిక్ చేసుకో అని అంది. ఓకే అని అన్నాడు రామ్ కూడా. మరి నీ నెంబర్ ఇవ్వు అని అంది రామ్ని. తీసుకో అని నెంబర్ చెప్పి తను ఫ్రెష్ అవడానికి వెళ్తాడు. స్పర్శ దగ్గర నా నెంబరు లేదు అంటే స్పర్శ కాదు, ఎవరో వేరే అమ్మాయి ఉండాలి. ఫ్రెష్ అయ్యి వచ్చిన రామ్కి స్పర్శ శారీతో బయటికి వస్తూ కనిపించింది. అబ్బా, ఇది నన్ను చంపుతూ ఉంది దీని అందంతో. స్పర్శ, ఏంటి స్పెషల్ ఇవాళ అని అడిగాడు. నా బర్త్డే రామ్ అని అంది. వాట్, బర్త్డేనా? చెప్పనే లేదు మరి నాకు. సర్టిఫికేట్ బర్త్డే రామ్, నాకు ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ తెలియదు. సర్టిఫికేట్ డేట్ ఆఫ్ నేను బర్త్డేగా చేసుకుంటాను. ఆఫీస్లో అందరూ విష్ చేస్తారు, కేక్ కటింగ్, అందుకే లేటుగా వస్తాను అని అన్నా. బట్ నాకు బర్త్డే మీద ఇంట్రెస్ట్ లేదు, అందరి కోసమే అని అయింది. హే స్పర్శ, లీవ్ పెట్టచ్చుగా ఈరోజు అని అన్నాడు. రామ్, లీవా, ఎందుకు? స్పర్శ, పెట్టు చెప్తాను అని అన్నాడు. మా మేనేజర్ గాడు ఏమంటాడో ఏమో. ఏం కాదులే, లీవ్ పెట్టు. పెట్టి ఏం చెయ్యాలి బాబు, మనం బయటికి వెళ్దామా అని అన్నాడు. ఎక్కడికి అని అడిగింది స్పర్శ. బైకు తీసుకెళ్లిన చోటికి. బాగానే ఉంది, సరే అయితే డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాలే అని అంది. హే వద్దు, శారీలో బాగున్నావని అన్నాడు. అవునా, సరేలే అని రామ్ రెడీ అయ్యాక ఇద్దరూ కలిసి బయటికి వెళ్తారు. ఫస్ట్ గుడికి తీసుకెళ్తాడు రామ్. రామ్తో గుడిలో ప్రదక్షిణలు చేస్తూ ఉంటే స్పర్శ గుండెల్లో ఏదో అలజడి. అయ్యగారు అమ్మాయిని నీ గోత్రం ఏంటి అని అంటే రామ్ తన గోత్రం మీద చేపిస్తాడు. రామ్, ఏంటి మీ గోత్రం మీద నా పేరుతో అర్చన చేపిస్తున్నావు అని స్పర్శ అడగనే లేదు. రామ్ కూడా దానికి రీజన్ చెప్పనే లేదు.
గుడిలో రామ్కి స్పర్శ కుంకుమ పెడుతుంది. అప్పుడు ఆమె కళ్ళల్లో ఒక విధమైన ఆనందం. నీకు ఈ ఆనందం జీవితాంతం ఇస్తా స్పర్శ, ఇది నా మాట అని మనసులోనే అనుకుంటాడు. Thanks అని చెప్తుంది స్పర్శ. ఎందుకు అని అడిగాడు. ఏమో రామ్, చెప్పాలనిపించింది. సరే తర్వాత ఎక్కడికి వెళ్దాం అని అడిగాడు. నువ్వే చెప్పు అని అంది. నాకు సముద్రం చూడాలని ఉంది, తీసుకెళ్తావా అని నవ్వుతూ అంది స్పర్శ. రామ్ కూడా నువ్వు గడుసు పెండానివే స్పర్శ అని నవ్వుతూ పద బైక్ ఎక్కు అని తనని డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి తీసుకెళ్తాడు. హే రామ్, నేనేదో జోక్గా అన్నా, నువ్వేంటి అంటుంటే వినకుండా తనని ఫ్లైట్లో విశాఖపట్నం తీసుకెళ్తాడు. అక్కడ లంచ్ తిని తనని బీచ్కి తీసుకుని వెళ్తాడు. అప్పటికే ఈవినింగ్ అయిపోతుంది. అది పౌర్ణమి, మంచి వెన్నెల. సముద్రపు అలలు తన కాళ్ళను తాకుతూ ఉంటే స్పర్శ తనని తాను మర్చిపోయి చిన్న పిల్లల నీళ్ళల్లో ఆడసాగింది. రామ్ మాత్రం తనని చూస్తూ తన కళ్ళల్లోనే నింపుకున్నాడు. కాసేపటికి అలసిపోయి స్పర్శ రామ్ పక్కన వచ్చి కూర్చుంది. Thanks Ram, you made my day, thank you so much అని దూరంగా ఉన్న చంద్రుణ్ణి చూస్తూ ఉంటే స్పర్శ కొంపదీసి చంద్రుణ్ణి అడిగేవు, చాలా కష్టం అక్కడికి వెళ్ళడం అని అంటాడు రామ్. స్పర్శ యూ అంటూ కొట్టడానికి రామ్ వెనకే పరిగెడుతుంది. ఆగు రామ్ ఆగు అని అంటూ శారీ తట్టుకుని కింద పడేది. కానీ అంతలోపే తనని ఎవరో పడకుండా పట్టుకున్నారు. చీకట్లో ఎవరూ కనిపించలేదు. Thanks అని చెప్పి రామ్ కోసం వెళ్ళిపోయింది స్పర్శ. శారీ తట్టుకుని పడబోతున్న స్పర్శని పట్టుకున్న ఆ వ్యక్తి చేతిలోని స్పర్శ చాలా కొత్తగా ఉంది. ఆమె ఊపిరిని అతని ఛాతికి తాకుతూ ఉంది. చీకట్లో అతనెవరో తెలియట్లేదు, కానీ తనకు చాలా దగ్గరగా మనిషిగా అనిపించే స్పర్శకు, కానీ అంతలోనే తనని తాను తమాయించుకుని సారీ అండ్ thanks అని రామ్ని వెతుక్కుంటూ వెళ్తూ ఉంది. రామ్ రామ్ ఎక్కడ కనిపించట్లేదు ప్లీజ్ అని అంటూ ఉంటే తన వెనుక నుండి చెయ్యి వేసి స్పర్శ పద అంటాడు రామ్. నువ్వు వెనకనే ఉన్నావా, మరి పలకవే? అది చీకటిగా ఉందని ఆగిపోయా. స్పర్శ మనసులో అంటే అక్కడ నన్ను పట్టుకుంది రామా అని అనుకుంది. అవును, నువ్వు కింద పడబోతుంటే పట్టుకుంది నేనే అంటాడు రామ్ బయటికి. మరి చెప్పొచ్చు కదా, నేను నీకు thanks చెప్పి ముందుకు వెళ్ళబోతుంటే అని అంది. రామ్ మనసులో నువ్వు అంత దగ్గరికి వచ్చేసరికి నేను ప్రపంచాన్ని మర్చిపోయాననుకుని అది ఊరికేలే నిన్ను భయపెడదామని అని అన్నాడు. చాలు చాలే పద వెళ్దామని అంటుంది. పద, ఫ్లైట్కి ఇంకొక హాఫ్ అన్ అవర్ టైం ఉంది అని అన్నాడు. ఇక వాళ్ళు వైజాగ్ నుండి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసరికి ఇల్లు తెరిచి ఉంటుంది. ఇద్దరూ కంగారుగా లోపలికి వస్తారు. లోపల హర్ష ఉన్నాడు. ఏంట్రా 1 వీక్ అన్నావు, 2 డేస్లోనే వచ్చేసావని అన్నాడు రామ్. అది నాకు కొంచెం హెల్త్ బాగోలేక వేరే వాళ్ళని పంపమన్నానులే. హెల్త్ బాగోలేదా, ఏమైంది హర్ష అంటూ స్పర్శ తెగ హడావిడి చేసింది. రామ్ డాక్టర్ని పిలువు. హర్ష ఏమైనా తిన్నావా చెప్పు, మాట్లాడవెందుకు అని అంది. స్పర్శ నువ్వు అలా కంగారు పడతావని చెప్పలేదు. I am okay now, కొంచెం రెస్ట్ తీసుకోవాలి అంతే. అయినా మీరిద్దరూ ఎక్కడికి వెళ్ళారు? మధ్యాహ్నం లంచ్కి కూడా రానట్టున్నారు. మీ ఆఫీస్కి వెళ్ళాను, నువ్వు లీవ్ పెట్టావంట కదా, ఏమైంది స్పర్శ అని అన్నాడు.
అది ఏం లేదు హర్ష, ఊరికే బయటకు వెళ్ళాలనిపించింది, వెళ్ళామని అంది. ఓ అలాగా, సరేలే రామ్ పదరా, నీతో పనుంది అని అన్నాడు హర్ష. స్పర్శ నువ్వు వెళ్ళి పడుకో, గుడ్ నైట్ అని చెప్పారు వాళ్ళు. హర్ష రామ్ని గదిలోకి తీసుకుని వచ్చి, రామ్ నీకొక విషయం చెప్పాలిరా అని అన్నాడు. ఏమైందిరా హర్ష? హర్ష ఏడుస్తూ నిహారిక నిహారిక అని అంటాడు. నిహారిక ఎవర్రా? అది జాబ్లో నా కొలీగ్రా, చాలా మంచి అమ్మాయి, నన్ను ప్రేమించింది. నేనే స్పర్శకు పెళ్లి చేయకుండా ఎందుకు ఈ కమిట్మెంట్స్ అని తనని ఇగ్నోర్ చేశాను. అయితే ఇప్పుడేమైంది? అది తను సూసైడ్ చేసుకుందటరా. మరి తనని చూడాలని లాస్ట్ టైం కదా లేదా నీకు అని అన్నాడు. ఉంది, బట్ ఎలా అలా తనని చూసి నేను తట్టుకోలేను అని అన్నాడు హర్ష. వెళ్ళి చూద్దాం రారా, అట్లీస్ట్ లాస్ట్ టైం నువ్వు తనని చూడు, ఇంతకీ ఎవరు కాల్ చేశారు నీకు అని అన్నారు. నాకు వాళ్ళ ఫ్రెండ్స్ అట కాల్ చేసింది, వాళ్ళ అమ్మ వాళ్లకు ఇంకా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదట, పోలీసు వాళ్ళు ఫార్మాలిటీస్ కోసం ఆపారట. రామ్కి ఏదో తేడా కొడుతూ ఉంది, ఇది ఏదో గేమ్లా అనిపించింది. ఎంతైనా మనోడు ఇంటెలిజెన్స్ బ్యూరోకి ప్రిపేర్ అవుతున్నాడు కదా. హర్ష నాకు ఇదేదో గేమ్లా అనిపిస్తుంది అని అన్నాడు రామ్. మనం హాస్పిటల్కి వెళ్ళి చూద్దాం, నేను ఎవరో తెలియదు కదా, నువ్వు బయటుండు, వాళ్ళ సంగతి నేను చూస్తా అని బయలుదేరారిద్దరు. నిహారిక హాస్పిటల్లో ఫోన్లో ఎవరితో మాట్లాడుతూ, నువ్వేమో మెసేజ్ చేసావు కానీ నాకు భయంగా ఉందే, ప్లీజ్ ఆపేద్దాం ఈ నాటకాలు అని అంటూ ఉంటుంది. హర్షకు తెలిస్తే ఇంకంతే. అంటే ఆ ఫోన్లో ఉన్న అమ్మాయి, ఓయ్ భయపడకు, వాడు నేను యాక్సెప్ట్ చేయాలంటే తప్పదు అని చెప్తూ ఉంది. ఇంతలో రామ్ ఇదంతా వింటాడు. నిహారిక దగ్గరికి వెళ్ళి, ఓయ్ ఆపు నీ నాటకాలు, పద పోలీస్ స్టేషన్కి అని అంటాడు. నిహారిక, సార్ సారీ ప్లీజ్, నా లవర్ యాక్సెప్ట్ చేయలేదని ఇలా చేశాను, ప్లీజ్ వదిలేయండి, అయినా నేను ఒప్పుకోలేదు, కానీ నా ఫ్రెండ్ ఇలా చేస్తే కానీ వాడు బయటపడడు అని చెప్తే చేశాను, ప్లీజ్ అని అంది. అలాగా, ఎవరు నీ ఫ్రెండు అని ఫోన్లో తన నెంబర్ తీసుకుంటాడు. హర్షకు కాల్ చేసి నిహారికను హాస్పిటల్ నుండి బయటకు తీసుకుని వస్తాడు. You cheat, ఎంత భయపెట్టావే నన్ను, నీతో జన్మలో మాట్లాడు అని అంటాడు హర్ష. అది హర్ష ప్లీజ్ నా మాట విను అని అనేలోపే రాము, హర్ష దీనికి నిహారిక కారణం కాదురా అంటాడు. మరి ఎవరు? స్పర్శ. స్పర్శనే నిహారికను ఇలా చేయమని చెప్పింది. ఏంది స్పర్శనా? అవును హర్ష, నేనే ఇలా చేయమని చెప్పాను అని అక్కడికి వస్తుంది స్పర్శ. స్పర్శ, ఏంటిది, అయినా ఎలా వచ్చావు ఇక్కడికి ఇంత నైట్లో? నీ ముఖం ఇప్పుడు కూడా నా మీద కోప్పడకుండా ఎలా వచ్చావని అడుగుతున్నావేంటి హర్ష? పక్కింటి అమ్మాయి బైక్ తీసుకుని వచ్చానులే అని అంది. ఎందుకు చేశావిలా స్పర్శ అని అడిగాడు. అది నువ్వు మొన్న బెంగళూరు వెళ్ళేటప్పుడు తను నీకు ప్రపోజ్ చేస్తే నాకు స్పర్శ తప్ప వేరే లోకం లేదన్నావంట కదా. నిహారిక నాకు కాల్ చేసింది, నన్ను కలవాలి అంది, తన లవ్ గురించి మొత్తం చెప్పింది. నీ ప్రేమకు నేను అడ్డు కాకుండా ఉండాలి అని ఇలా చేశా. అయినా నీకు నిహారిక అంటే ఇష్టమని నాకు నీ డైరీ చదివిన తర్వాత తెలిసింది. అందుకే నీ లవ్ని బయట పెట్టాలని ఈ డ్రామా ఆడాని అంది స్పర్శ.
ఈ హాస్పిటల్ మా కొలిక్ వాళ్ళదే, సో తనతో కాల్ చేపించాను నేను. ఈ నీ ఫ్రెండ్ మధ్యలో రాకుండా ఉంటే నీ లవ్ నువ్వు చెప్పేవాడివి అని కోపంగా చూసింది రామ్ని. హే రామ్ తప్పేమీ లేదే, లైఫ్ లాంగ్ ఈ గిల్టీ ఫీలింగ్ నాకొద్దు, అయినా నాకు ఈ డ్రామా ఇష్టం లేదే అని అంది నిహారిక. హో హర్ష మాట్లాడాలని చెప్తున్నావు కదా, సరే హర్ష I'm sorry, ఇది నా ఐడియాని, నువ్వు నా గురించి టెన్షన్ పడి నిహారికను దూరం చేసుకోకు అని అంది స్పర్శ. సరేరా, నిహారిక స్పర్శ నా లైఫ్లో చాలా ఇంపార్టెంట్ వ్యక్తి, నాకు స్పర్శ తర్వాతనే ఎవరైనా, నువ్వంటే నాకిష్టం, మీ పెద్దవాళ్లకు ఓకే అంటే మ్యారేజ్ చేసుకుందామని అనగానే నిహారిక హర్షను అప్ చేసుకుంటుంది. పదస్పర్శ ఇంటికి అని అన్నాడు. హర్ష నువ్వు నిహారికను దింపి వచ్చేసాయి, నేను రామ్తో వెళ్ళిపోతాలే అని అన్నారు. Are you sure అని అన్నాడు హర్ష. Yes don't worry. సరే అని ఇంటికి బయలుదేరారు. ఇక దారిలో సారీ స్పర్శ అని అంటాడు రామ్. హే రామ్, నా ధైర్యం హర్ష నన్ను ఏమీ అనడని అందుకే ఇలా చేశా. హర్షకు డైరెక్ట్గా చెప్తే ఒప్పుకోనేరా లేరు, అందుకే ఇలా డ్రామా ఆడాలి అని అనుకున్నా, అయినా నువ్వు కనిపెట్టేశావు కదా అని అంది. నేను ఇంకొకటి కూడా కనిపెట్టా అని అన్నాడు. ఏంటది? చెప్తా, టైం రాని, ఫస్ట్ ఇల్లు వచ్చింది దిగు అని అన్నాడు రామ్. రామ్ నువ్వు నిహారికకు మంచి మూమెంట్ పోగొట్టావు అని అంది. ఏంటది అని అన్నాడు. వాడు ఏడుస్తూ హక్ చేసుకుంటాడని చెప్పా, నువ్వు దాన్ని చెడగొట్టావని అంది. రామ్ నవ్వుతూ అలాగా సారీ అని అంటాడు. నాకెందుకు నీ సారీ, పాపం నిహారికకు చెప్పు అని అంది. అలాగేలే ఈసారి కలిసినప్పుడు చెప్తా. సరే ఇంకా హర్ష రాలేదు అంటూ ఉంటే హర్ష కూడా అప్పుడే వస్తాడు. స్పర్శ అప్పుడే వచ్చావే, నిహారికతో కాసేపు ఉండకపోయావా అని అంది. హే రేపు ఆఫీస్లో కలుస్తాను కదా, సరేలే నాకు నిద్ర వస్తుంది అని అన్నాడు. ఈ హర్షకు అస్సలు రొమాంటిక్ సెన్సే లేదు అని అంటూ ఉంటే రామ్ విని నవ్వుతూ ఉంటాడు. అది చూసి సైలెంట్గా లోపలికి వెళ్ళిపోతుంది స్పర్శ. రామ్ కనబడడు కానీ దీనికి చాలా కోరికలున్నాయి అని అనుకుంటూ ఉంటాడు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. రామ్ రిజల్ట్స్ వచ్చేలోపు ఖాళీగా ఉండడం ఎందుకు అని జాబ్ చేస్తూ ఉంటాడు. హర్ష ఫ్లాట్ దగ్గరలో ఓ రూమ్కి షిఫ్ట్ అవుతాడు. ఇలా ఉండగా ఒకరోజు హర్ష కాల్ చేస్తాడు రామ్కి. నిహారిక నన్ను వాళ్ళ ఊరికి రమ్మని ఒకటే గొడవ చేస్తుంది, కొంచెం నువ్వు స్పర్శని జాగ్రత్తగా చూసుకో, నేను ఒక 2 డేస్లో వచ్చేస్తాను అని అంటాడు హర్ష. ఓకేరా ఎంజాయ్ the trip అని అంటాడు. ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి పకోడీ వేస్తూ పాటలు వింటూ ఉంటుంది స్పర్శ. ఇన్నాళ్లకు గుర్తుకు వచ్చానా వానా, ఎన్నాళ్ళని దాక్కుంటావే పైన అని డాన్స్ చేస్తూ వెనుక ఉన్న రామ్ని చూడకుండా ఊగిపోతూ వెనక్కి తిరిగి చేతిలో ఉన్న గరిటెని పడేసి అలాగే రామ్ని చూసి హాయ్ రామ్ ఎప్పుడొచ్చావు అని అంది. నువ్వు డ్యాన్స్ స్టార్ట్ చేసినప్పుడే వచ్చా, కానీ నువ్వేంటి డోరు కూడా వేసుకోకుండా డ్యాన్సులు వేసేస్తున్నావు అని అన్నాడు. అది ఏం లేదులే, ఏదో మూడ్లో మర్చిపోయా, పకోడీ తింటావా టీ తాగుతావా అని అడిగింది. పకోడీ తింటా ఫ్రెష్ అయి వస్తా ఆగు అని చెప్పి ఫ్రెష్ అవడానికి వెళ్తాడు.
హర్ష రామ్ నైట్కి వస్తాడు అని చెప్పాడు, ఇంత తొందరగా వస్తాడని ఎవరికి తెలుసు అని అనుకుంటుంది. ఇక తర్వాత కాసేపటికి రామ్ కౌగిలిలో స్పర్శ ఉంటుంది. ఏం జరిగిందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.